నేను కూడా ఇది అయిన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైన్టీ ఫైవ్ సీబీఐ చూస్తారని ఇంకా నేను స్పీడ్ బ్యాంచలేదు ఇంకా రాల నైన్టీ ఫైవ్ సీబీఐకి అప్పుడు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తేస్తే వీళ్ళు వీళ్లు పరిగెత్తేచ్చేవాళ్ళం మేము పరిగెత్తే ఆఫీసర్లు అయితే చాలా రైట్ గా ఫీల్ అయ్యారు ఈ రోజు హైదరాబాద్ గాని మొత్తం డెవలప్మెంట్స్ గాని ఆఫీసర్లే చేశారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు సమాజంలో ఉండే బెస్ట్ పీపుల్ ని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు డిఫరెంట్ సర్వీసెస్ లో ఆర్ ప్రొఫెషనల్స్ ఆ కాలిబర్ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి మీకున్నాయి మాకు ప్రజలు గౌరవించారు మమ్మల్ని ఎన్నుకున్నారు ఎన్నుకోని మీ మీ ద్వారా పనులు చేయించాలి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము పని చేయించకపోతే మా తప్పు కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు మా బ్యాక్గ్రౌండ్ ఇది వచ్చినప్పుడు ఈ విషయంలో మీరు అందరూ కూడా క్లారిటీ పెట్టుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినప్పుడు ఒక అంగన్వాడీ పోతా డ్రైన్స్ పోతా డోంట్ మిస్టేక్ మీ ఒకప్పుడు డ్రైన్ లో ఐఏఎస్ ఆఫీసర్లు దించిన రోజులు కూడా ఉన్నాయి దిగు చూడమా ఎట్లుందో మీరు ట్రైన్ ఒకసారి దిగండి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి చూపించిన రోజులున్నాయి ఉంటే అవన్నీ చూపించిన రోజులు ఉన్నాయి అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన రోజులు ఉన్నాయి తర్వాత అంత హార్షిగానే పోలేదు కానీ డేస్ కానీ అదే మరి హైదరాబాద్ ని బిల్డ్ చేయడం కూడా వీళ్ళే బిల్డ్ చేశారు ఐటీ కూడా వీళ్ళే చేశారు అది ఈ రోజు మనకు ఒక ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు ఆలోచనలన్నీ వీళ్ళ ద్వారానే వచ్చాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ